Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ప్లాస్టిక్ వ్యర్ధాల వలన అనేక రోగాల బారిన పడుతున్నాం. బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ. వేసవి కాలం దృష్ట్యా జిల్లాలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలి. ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. స్త్రీలు ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలి. బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్. అభివృద్ధి కొరకు ప్రభుత్వం నిర్దేశించిన అంశాలలో పురోగతి లక్ష్యాల సాధనకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. డిఆర్సి సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలు తీరుపై సంబంధిత శాఖల అధికారులతో స్థానిక కలెక్టరేట్ క్యాంపు కార్యాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు.
కానీ అవంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనమేమి వాళ్ళు ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు సార్. అదంతా ఆగి ఉన్నాయి Parameters.
ఒక్క నిమిషం. What is this? Infra unit target to be achieved.
అవును sir.
What is this?
Next Next
Compound wall. అవునండి, ఒక్క నిమిషం. Smart T Vs.
పద్నాలుగు వందల ముప్పై సార్. పద్నాలుగు వందల ముప్పైలో ఆల్రెడీ జనరల్గా ఏమున్నాయంటే క్లాస్ రూమ్స్ అన్నీ బాగున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, ఆ, ఉన్న చోట నెట్ ఫెసిలిటీ పరిస్థితి ఉంది, లైబ్రరీస్ ఉన్నాయా, ర్యాంప్స్ ఉన్నాయా, అట్లా అన్ని ఇన్ఫ్రా మొత్తం డివైడ్ చేశాడు సార్. డివైడ్ చేసిన దాంట్లో పద్నాలుగు వందల ముప్పైలో అచీవ్మెంట్ ఏమేమి ఉన్నాయనేది స్కూల్ వారీగా ఇటు పక్క ఉన్నాయి sir. Class rooms, compound wall, electrical solar fixtures ఉన్నాయా, అట్లానే separate toilets with water condition ఉందా, ఆర్ఓ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఉందా, library, play ground, segregated dustbins, class రూమ్లో ఫర్నిచరు, అట్లానే సేఫ్ ల్యాబ్స్ ఉన్నాయా, హై స్పీడ్ ఇంటర్నెట్ ఉందా, ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి సార్, అవి అన్ని చోట్ల ఇచ్చారా, కంప్యూటర్ ల్యాబు, కిచెన్ గార్డెను, ఈ కంటెంట్ అండ్ యూసేజ్ అంటే మనకి ఆన్లైన్లో డేటా ట్రాన్స్ వాళ్ళు హెచ్ఎంస్ అప్డేట్ చేస్తున్నారు సార్.
అవన్నీ నెక్స్ట్ మంత్ కల్లా ఫిల్అప్ చేస్తాం. ఇంక్లూడింగ్ స్టాఫ్ నర్సు, పారామెడికల్ కూడా ఇవాళ కూడా చెప్పారు సార్ మీటింగ్లో. నర్సింగ్ కూడా టోటల్గా నెక్స్ట్
సార్, నేను మామూలుగా చెప్పిన దాకా మీరు అడిగిన దానికి చెప్తున్నాను సార్. జరుగుతున్నాయి sir. Normal deliveries forty seven point three జరుగుతున్నాయి సార్. ప్రైవేట్ దాంట్లో normal C sections fifty eight point two percent జరుగుతున్నాయి sir.
Okay okay so వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు, సిజేరియన్స్ వాళ్ళే చేస్తున్నారు.
Normal deliveries forty one point eight జరుగుతున్నాయి సార్. ఎక్కువ జరుగుతున్నాయి సార్. మొన్న ఒక రెండు హాస్పిటల్స్ ఆడిట్ ఎంఎంఆర్ ఐఎంఆర్ స్టేట్తో కంపేర్ చేస్తే మనకు కొంచెం తక్కువ ఉన్నాయి సార్. స్టేట్లో I M R sir first sir
మనం ఎక్కడున్నామా? Four point three ఏంటిది? మనం మనదేంటి number?
four point three
Bapatla ఎక్కడ ఉంది? అక్కడ నేషనల్ ఉంది, ఏపీ ఉంది.
అదే సార్.
ఎక్కడున్నాం?
అలా ఏం లేదు సార్. స్టేట్ మొత్తానికి ఒకటే, జిల్లాల వైజ్ సపరేట్ మనకి ఏం లేదు సార్.
ఓకే.
మామూలుగా అయితే ఇప్పుడు మనకి మనది సెవెన్ లీస్ట్లోనే ఉన్నాం సార్. మనకంటే తక్కువ కొంతమంది ఉన్నారు సార్. నా ఫోర్ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ఈ ఇయర్ కంటే ఫోర్ మెటర్నల్ డెత్లు ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ప్రకాశం అట్లా కొన్ని ఉన్నాయి కానీ కానీ అవన్నీ అంత రిలయబుల్ అని అనిపించడం. మామూలుగా leprosy case detection campaign sir, అది ట్వెల్త్ దాకా ఎక్స్టెండ్ అయింది సార్. యాక్చువల్గా సెకండ్ క్లోజ్ అవుతుంది అనుకున్నాం సార్, మళ్ళీ అది ఎక్స్టెండ్ చేసి ట్వెల్త్ దాకా చేశారు సార్.
పీబీ ఐడెంటిఫైడ్ అంటే?
పాసిబ్యాసిలరీ అంటే single patches, less than patches ఉంటాయి సార్.
సో ఆ పన్నెండు కేసులు ఉన్నట్టేనా ఇక?
సార్, అవును సార్. అంటే M B cases multi bacillary sir, అంటే ఎక్కువ ప్యాచెస్ ఉంటాయి.
మంచి ప్రవర్తనతో పెన్షన్దారులను గౌరవిస్తూ చెడ్డ పేరు రాకుండా పెన్షన్ల పంపిణీ చేయాలని, పెన్షన్దారులకు ఐవీఆర్ఎస్ సందేశం వినిపించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. అన్ని జిల్లా కలెక్టర్లతో విజయవాడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలపై చర్చించి పలు సూచనలు జారీ చేశారు.
Based on our uh, feedback, based on our survey, we thought ki we should also once again explain to you what exactly is, and the summer season is uh, coming up. So drinking water supply, what will be your summer action plan? Concerned departments are also here, they will also discuss with you. Then third, as usual, as I mentioned to you last time also, we'll be having this positive public perception items like uh, one seventy-five M S M E parks, identification of land for these M S M E parks, and also identification of land for uh, Kusum program. We gave a commitment to the cabinet that by March fifteenth, the collector would like to react or comment, because uh, the last uh, slide, particularly that three hundred meters, and then uh, what are all the reasons why this co-, why the pension could not be distributed at the house.
Anantaraju
Any specific comments by any collector?
చేస్తాం సార్ ఫర్దర్గా sir.
Right, okay.
Thank you.
Vizianagaram is hundred.
Which includes uh, the four schemes coming under the uh, uh, under the banner of uh, Sathya Sai Drinking Water Supply Schemes. Uh, yeah, all of us know that uh, out of four, one is in Anantapur, other one is in Eluru, third one is in East Godavari, and fourth one is in the smaller one is in the district of uh, A S R. Issues arising in the summer months uh, as far as drinking water is concerned, right from the month of uh, January. And uh, some crash uh, program starts from January, some action plans are prepared in the month of February, and uh, uh, by and large, uh, the summer action plan for drinking water is put in place uh, uh, very strongly each year in the month of May.
Certain in the month of March, and certainly by the middle of March, uh, all of us are supposed to be uh, uh, fully confident that uh, we are fully in control of the supply of drinking water situation in our districts and in our areas wherever we are in charge.
Pittalavanipalem మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయంలో అమావాస్య దివ్య హోమము ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల సైనిక సంక్షేమ బోర్డుల కన్నా మెరుగ్గా పనిచేస్తూ రాష్ట్రంలోని మాజీ సైనికులకు మరియు మాజీ సైనికుల కుటుంబం సభ్యులకు ఉత్తమమైన సేవలు అందిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ విభాగానికి భారతదేశ కేంద్ర ప్రభుత్వం వారిచే ప్రతిష్టాత్మకంగా ఇవ్వబడే స్కోచ్ గోల్డ్ కార్డు అవార్డు రావటం ఆనందంగా ఉందని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు అన్నారు.
రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ విజయవాడ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం చాలా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో మాజీ సైనికులందరూ కూడా మరి అటు డిపార్ట్మెంట్ కానీ ఇటు మాజీ సైనికులు కానీ గర్వపడే విధంగా భారతదేశం యావత్ భారతదేశం మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి స్కోచ్ అవార్డు, మరి గోల్డ్ ఏదైతే గవర్నెన్స్ గోల్డ్ అవార్డు ఉందో అది మన రాష్ట్రానికి మన డైరెక్టర్ గారికి రావటం మనందరికీ కూడా చాలా గర్వకారణం. మాజీ సైనికులుగా ఆంధ్రప్రదేశ్లో మరి ఇంత ఉన్నతమైనటువంటి సేవలు చేస్తూ మాజీ సైనికులకి ఎంత ఏ ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా మరి సేవలు చేస్తేనో భారతదేశ కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సైనిక విభాగానికి మరి ఈ అవార్డు ఇవ్వటం మరి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ అవార్డు రావటానికి ముఖ్య కారకులైనటువంటి Sainik welfare director brigadier Reddy గారు కానీ వారి యొక్క మరి స్టాఫ్ మొత్తం ఈ ఇరవై ఆరు జిల్లాల్లో, అంటే ముఖ్యంగా చెప్పాలంటే సైనిక్ వెల్ఫేర్ జెడ్ఎస్బీలు ఉంది పదమూడు జిల్లాల్లో కాబట్టి పదమూడు జిల్లాల్లో మరి ఉన్న ఉండవలసినటువంటి స్ట్రెంత్ కన్నా కూడా తక్కువ ఉన్నా కానీ సగానికి సగం స్ట్రెంత్ మరి మాజీ సైనికుల సేవలో మరి సగానికి సగం స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా ఉన్నంతలో మంచి సేవలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంచి పేరు తీసుకొస్తున్నటువంటి మరి సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా మా మాజీ సైనికుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున మరి మా మాజీ సైనికులు చేస్తున్నటువంటి సేవలకు కృతజ్ఞతగా మేము కూడా మా వంతు మేము మరి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలి తెలియజేసుకోవడం కోసం మరి స్కోచ్ గోల్డ్ అవార్డు మరి ఏదైతే వచ్చిందో మరి వారికి అభినందించడం కోసం మా వంతుగా మేము ఇక్కడ రావడం జరిగింది. మరొకసారి మా బాపట్ల జిల్లా తరపున కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వన్ స్టేట్ వన్ అసోసియేషన్ ఏర్పడబోయే ఒక కొత్త నూతన కమిటీ తరపున కూడా రాష్ట్ర Sainik welfare department director brigadier Venkatareddy గారికి, వారి స్టాఫ్ మొత్తానికి కూడా డిప్యూటీ డైరెక్టర్ గారు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ, అదేవిధంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసుల్లో కూడా కష్టపడుతున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మా మాజీ సైనికుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you, thank you.
స్త్రీలు ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి తల్లిదండ్రులను గౌరవించాలని బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్ అన్నారు. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా బాపట్ల పట్టణంలోని కాపు కళ్యాణ మండపంలో పోలీస్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్తగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
స్టేషన్లో ఉండే వచ్చే పిల్లల యొక్క పరిస్థితి. కాబట్టి అటువంటి మాయ మాటలకు ఎవరు మోసపోవద్దు. ఇది ఎనిమిదో తరగతి నుంచే జరుగుతుంది. ఏదో ఇంతకుముందు పెద్దోళ్ళు ఏదో అయ్యో మేజర్ అయిన తర్వాత ఏదో ప్రేమించుకునేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. ఎయిత్ స్టాండర్డ్ నుంచే స్టార్ట్ అయిపోయింది. సెవెంత్ స్టాండర్డ్ కూడా కొన్ని వచ్చేసి మాకు అంతా మైనర్సే, ముద్దాయి మైనరే, విక్టిము మైనరే. ఒకసారి జీవితం పాడైన తర్వాత ఎవరు కరెక్ట్ చేయగలరు ఈ ప్రపంచంలో? తల్లిదండ్రులు చేయలేరు, భగవంతుడు చేయలేడు, కనీసం మీకు మీరు కూడా చేసుకోలేరు. ఈరోజు ఈ ఇంత వినూత్నమైన కార్యక్రమము ఎనిమిది రోజులు జరుగుతుంది. ఏ రోజు ఏం జరుగుతుంది అనేది కూడా టైం టేబుల్ ఉంది. ఎనిమిదో తారీఖున భారీ ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మనం బాపట్ల జిల్లాలో చేస్తున్నాము. మీరందరూ కూడా సహకరించి, నేను మంచి మాటలు చెప్పాను, తల్లిదండ్రులను గౌరవించండి. ఫస్ట్ మీకు అక్కడే సంస్కారం అనేది ఏర్పడుతుంది. మీలో ఉన్న పిల్లలందరిలోనూ నేను ఒక్క ఒక్క ప్రశ్న వేస్తా, ఆడపిల్లలందరికీ కూడా. మీరు పొద్దున్న లెగిసిన తర్వాత మీరు కాలేజీలో బయటకు వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు ఎంతమంది పాద నమస్కారం చేసుకుంటున్నారో చేతులు.
మన దేవుడు ఎవరు? మరి అటువంటి తల్లిదండ్రులకి మనం ఒక్కసారి కూడా దండం పెట్టుకోకపోతే మన జన్మ ఎందుకు? జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మీరేమి ఇవ్వగలుగుతారు? మీరు ఇవ్వాల్సింది వాళ్ళకి పాద నమస్కారమే. భగవంతుడు అనేవాడు మిమ్మల్ని కోరతాడో లేదో మీకు తెలియదు, నాకు తెలియదు. కానీ మీరు పాద నమస్కారం చేసుకున్నందువల్ల, మీ తల్లిదండ్రులు మీకు ఆశీర్వదించడం వల్ల మీరు మీ పరీక్షల్లో ఖచ్చితంగా నెగ్గుకొస్తారు. అందరికీ ఫస్ట్ మార్కులు వస్తాయి. కావాలంటే చాలా ఆశ పెంచుకుని మిమ్మల్ని ఎంతో కష్టపడి కాలేజీలకి స్కూల్కి పంపిస్తున్నారు. మీరు మీ తల్లిదండ్రుల గౌరవాన్ని మీరు నిలబెట్టాలి. మీకు ఈ మధ్య సెల్ ఫోన్స్ చూసి చాలామంది వెధవలు తయారయ్యి సెల్ ఫోన్ల వల్ల చాలామంది స్త్రీలను మోసం చేస్తున్నారు. మాకు వచ్చే కొన్ని కేసులే, రాని కేసులు ఎన్నున్నాయి. దీనికోసమని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఉమెన్ హెల్ప్ డెస్క్ అనే ఒక కార్యక్రమాన్ని, వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా. ఎందుకంటే మహిళ తనకు జరిగిన అన్యాయాన్ని మగ పోలీసు వాళ్ళకి చెప్పుకోలేదు కాబట్టి ఆ హెల్ప్ డెస్క్లో ఒక women head constable or women A S I or S I లేదంటే ఒక ఉమెన్ పీసీ ఆ హెల్ప్ డెస్క్లో ఉంటారు. ఏ స్త్రీకైనా అన్యాయం జరిగినప్పుడు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ హెల్ప్ డెస్క్లో ఉన్న ఆ యొక్క ఉమెన్ ఆఫీసర్తో తన కష్టాలు చెప్పుకుని తన కష్టాలు తీర్చే విధంగా ఆ యొక్క ఉమెన్ ఆఫీసరు హెల్ప్ చేయడానికే ఈ హెల్ప్ డెస్క్ అనేది పెట్టడం జరిగింది. ఇది నిరంతరం జరగబోతుంది, ఎప్పటి నుంచో ఉంది. మళ్ళీ దాన్ని బయటకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం బయటకు తీసుకొచ్చి చక్కగా అందరికీ, అందరూ స్త్రీలకి తెలియజేస్తుంది. సో మీరు నిర్భయంగా ఏ కష్టం వచ్చినా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఉమెన్ పీసీ మీకోసం రెడీగా ఉంటుంది. అట్లా అని పోలీస్ స్టేషన్ రమ్మని నేనేం చెప్పటంలా. మీకేదైనా కష్టం వస్తే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు మీ కష్టాన్ని చెప్పుకుంటే అక్కడ ఉండే ఎస్ఐ గారు ఈ ఉమెన్ కానిస్టేబుల్ ద్వారా మీకు జరగవలసిన న్యాయాన్ని చేస్తారు. ఫస్ట్ మొట్టమొదట అది అందరూ తెలుసుకోవాలా. ఈరోజు కార్యక్రమంలో ఉమెన్ హెల్ప్ డెస్క్ అనేది ఏర్పడింది. రెండోది, మీరు మీ తల్లిదండ్రులు గౌరవిస్తూ మీ తల్లిదండ్రులు చెప్పిన అడుగుబాటులో నడుస్తూ చక్కగా విద్యా అభ్యాసం చేసి చక్కగా పెద్దవాళ్ళే ఉద్యోగాలు సంపాదించుకోవాలి. ఇవాళ మహిళలు పురుషులతో సమానం కాకుండా ఎక్కువే ఉన్నారు జాబ్లో. ఇవాళ మీరు హైదరాబాద్ IT centres తిరిగితే ఎక్కడ చూసినా మహిళలే ఉంటారు. చాలా ఆనందదాయకమైంది. ఒకప్పుడు ఆడపిల్లల్ని మా ఇంట్లోనే బయట కాదు, మా ఇంట్లోనే మా చెల్లెళ్ళు బయటకు పంపించడానికి మా నాన్నగారు వాళ్ళు బయటకు పంపించేవాళ్ళు కాదు. చదువు టెన్త్తో ఆగిపోయింది. ఆ సమయంలో నేను కొంచెం చదువుకున్నాను కాబట్టి మా ఫాదర్తో కొట్లాడి మా చెల్లెల్ని డిగ్రీ వరకు చదివించే భాగ్యం నాకు అందులో దొరికింది ఆ కాలంలో.
మరి ఈ కాలంలో ప్రతి పిల్లలు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు చదివిస్తున్నారు. మీ చదివే మీకు జ్ఞానం. మీరు ఎంత బాగా చదువుకుని, శ్రద్ధగా చదువుకుని, మీరు కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళి, ఇంటి నుంచి కాలేజీ చదువుకుంటే మీకు అంత జ్ఞానం. మీ చదువు మిమ్మల్ని కాపాడుతుంది. ఆయన నేను నోటే ఖచ్చితంగా చెప్తున్నా. మధ్యలో మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ డైవర్షన్ అవ్వద్దు. ఈ సెల్ ఫోన్ వల్ల చాలా మంది మోసగాళ్ళు మోసం చేస్తున్నారు.
గాలికుంటూ టీకాలను వేయటం జరుగుతుందని రైతులు వినియోగించుకోవాలని పశు సంవర్ధక శాఖ సహాయ సంచాలకులు తిరువీధుల శంకర్రావు అన్నారు. పశు వైద్యశాలలో మీడియా ప్రతినిధితో ఆయన మాట్లాడారు.
మన జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మన ఏంటంటే మన ఏరియా ఏరియా పశు వైద్యశాల బాపట్ల తరపున ఏంటంటే మన మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అన్ని గ్రామాల్లో ఈ రోజు నుంచి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెల రోజుల పాటు ప్రతి గ్రామంలో ఏంటంటే జాతీయ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మీ మీ రైతుల వద్దకు వచ్చేటువంటి ఈ మన పశువైద్య సహాయకులు కానీ, లేకపోతే గోపాల మిత్రులు కానీ, అదేవిధంగా మన పశు పశు డాక్టర్స్ కానీ వీళ్ళందరూ ఏంటంటే మీ దగ్గరకు వచ్చినటువంటి మీ పాడి పశువులన్నిటికీ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల వల్ల వేయించుకోకపోతే ఏంటంటే మనకి పాడి పశువులు ఏంటంటే పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఏంటంటే ఎద్దులు వాటిలో ఏంటంటే పని సామర్థ్యం తగ్గిపోతుంది. అందువల్ల ఏంటంటే ముందు గాలికుంటు రాకముందే ఈ టీకాలు వేయించుకుంటే ఏంటంటే మన పాడి పశువులు ఆరోగ్యవంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ అవకాశాన్ని మన రైతు సోదరులందరూ వినియోగించుకొని మన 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 గ్రామంలో మీ ఇంటి వద్దకు వచ్చినటువంటి ఈ ఈ సిబ్బంది సిబ్బందికి సహ సహకరించి మీ పాడి పశువులకు కానీ, లేకపోతే రెండు ఎద్దులకి, ఆవులకు కానీ అన్నిటికీ మీరు గాలికుంటు వ్యాధి వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫ్రీ అండి, ఉచిత ఉచిత గాలికుంటు. మన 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 అదే జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏంటంటే ప్రతి గ్రామంలో ఉచిత గాలికుంటు వ్యాధి వ్యాధి నిరోధక టీకాల పంపిణీ కార్యక్రమం మన మార్చి ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏంటంటే మీ రైతు వద్దకు ఏంటంటే మా పాడి మన పశుసంవర్ధక శాఖ తరపున సిబ్బంది అందరూ వస్తారండి. వచ్చినప్పుడు ఏంటంటే మీ మీ రైతులందరూ సహకరించి ఈ ఉచిత గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలను మీ పాడి పశువులకి, అదేవిధంగా ఏంటంటే ఎద్దులకి కానీ ఆవులకి కానీ అన్నిటికీ వేయించుకొని మా పాడి మా పశుసంవర్ధక శాఖ సిబ్బందికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈ వ్యాధి నిరోధక టీకాలు ఏంటంటే రాకతలికే ముందుగా ఈ జబ్బు రాకతలికే ముందుగానే వేయించుకుంటే ఏంటంటే పాడి పశువులకి.
వేసవి కాలం దృష్ట్యా జిల్లాలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ అధికారులను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ లో అన్ని మండల స్థాయి ఇంజనీరింగ్ అధికారులతో వీక్షణ సమావేశం నిర్వహించారు. ప్లాస్టిక్ వ్యర్ధాల వలన అనేక రోగాల బారిన పడుతున్నామని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల మండలంలోని సూర్యలంక సముద్ర తీరం వద్ద కాజీపాలెంకు చెందిన కేవీఆర్ కేఎంఆర్ కళాశాల విద్యార్థులు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
సత్యం ధర్మం పాటిస్తూ ప్రతి ఒక్కరూ భగవత్ తష్కర్యానికి ప్రయత్నించాలని స్వామి పూర్ణానంద మహారాజ్ అన్నారు.
వేచేసిన భక్తులందరికీ మరియు ఆపాల గోపాలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అవతరించారు. అవతరించి నూట తొంభై సంవత్సరాలు అయింది. ఆయన యొక్క దివ్య తేజస్సు ప్రపంచమంతా వ్యాపిస్తూ ఉంది. ఆయన ఎలా ఉన్నాడంటే ఇప్పుడు ఆ నడినెత్తి మీద సూర్యుడు ఉంటే ఎంత కాంతి ఉండి ఆయన యొక్క ప్రభావం ఉంటుందో అలా ప్రపంచ దేశాలంతా కూడా శ్రీరామకృష్ణుల్ని ఆరాధిస్తున్నారు. సో శ్రీరామకృష్ణుల సుబ్బారావు గారు చెప్పారు ఇందాక మా ప్రెసిడెంట్ గారు. సో ఆయన అవతార ఉద్దేశం ఏంటంటే సర్వధర్మ సమన్వయం, అన్ని ధర్మాలు సమానమైనవి అని చెప్పాడు. చెప్పడమే కాదు, తన జీవితంలో అన్ని ధర్మాలని అను అనుష్ఠించి సాధన చేసి అన్ని మార్గాల ద్వారా భగవంతుని పొందొచ్చు అని తన ఉద్దేశాన్ని యావత్ మానవాళికి అందించాడు. అందించడంతో పాటు ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సంఘం విశ్వజనితమైంది, అంతటా వ్యాపించి ఉంది. సో అలాంటి సంఘంలో ఒక మార్గమే ఈ భాగమే మన రామకృష్ణ సేవా సమితి. సో రామకృష్ణ మఠాలున్నాయి, రామకృష్ణ మిషన్ ఉంది, రామకృష్ణ సేవా సమితి ఉంది.
ఇలా ఇందులో ఏం చెప్తారు అని అంటే శ్రీరామకృష్ణ బోధలు. అందులో బోధల ఉద్దేశం ఏంటి? ముఖ్యంగా మానవ సేవే మాధవ సేవ. చక్కగా మనుషులకు సేవ చేయాలి. మనుషులకు సేవ చేస్తే సాక్షాత్తు భగవంతునికి సేవ చేసిన భాగ్యము మనకు లభిస్తుంది అని మనకు ఈ సంస్థలో తెలియచేస్తారు. ఇక్కడ ధ్యానాన్ని నేర్పిస్తారు. చక్కగా భగవంతుని ఎలా ధ్యానించుకోవచ్చు, భగవంతుని ఎలా పొందొచ్చు అని ఈ విషయాలు చక్కగా తెలియచేస్తారు. శ్రీరామకృష్ణ వారి జీవితం చూస్తే బాల్యంలో వాళ్ళ నాన్నగారు బుద్ధగయాకి వెళ్తారు. బుద్ధగయాకి వెళ్ళినప్పుడు అలా కాశీలో శివుని పూజ చేసుకొని గయా విష్ణు దగ్గరికి వెళ్తే గయా విష్ణు ఆయనకు స్వప్నంలో కనిపించి నీకు నేను బిడ్డగా పుడుతున్నాను అని చెప్తారు. ఏకాంతవాసం చేసి అక్కడ మన మనస్సును కుదుట పడేలా దాన్ని సాధన చేయాలి. దానికి తోడుగా పాలను ఏం చేయమంటాడంటే బాగా వేడి చేయమంటాడు మరిగేంత వరకు. వేడి చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సరైన టెంపరేచర్లో సరైన పద్ధతిలో దాన్ని పెరుగు తోడబెట్టాలి. కరెక్ట్గా ఉండాలి. మనస్సు కూడా కరెక్ట్గా నిలకగా నిశ్చలంగా ఉండాలి. మనస్సును నిశ్చలమైన తర్వాత దాన్ని కదిలియరాదు. మనస్సును అటు ఇటు కదిలిస్తే ఏమవుతుంది? పెరుగు తోడుకోదు.
వేసవి కాలంలో తగిన జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చందోలు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ షారోన్ రాణి తెలిపారు. వేసవి కాలం పురస్కరించుకొని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని సూచించారు.
నమస్కారం అండి. మరి నేను వైద్యాధికారి, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల. మరి ప్రస్తుతం మనం వేసవికాలంలో ఉన్నాము. రాబోయే రోజుల్లో ఎండలు ఇంకా ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ వారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మరి ఈ సమయాన్ని పురస్కరించుకొని కొన్ని సలహాలు నేను ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాను. మరి ఎక్కువ ఎండలో ఉండడం వల్ల మరి స్వే స్వేదం స్వెట్టింగ్ ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని బట్టి మనం డీహైడ్రేషన్కి లోన్ అవ్వకుండా, తర్వాత శరీరానికి కావాల్సిన మరి ఎలిమెంట్స్ లేకపోతే ఎలక్ట్రోలైట్స్ ఆ బ్యాలెన్స్ని మనం చేసుకోవాలి. దీనికి దీనికోసం మనం మజ్జిగ ఒకటి, తర్వాత బార్లీ నీళ్ళు, తర్వాత మరి పింక్ సాల్ట్ అని దొరుకుతుంది డాబర్ వాళ్ళది. సో ఆ పింక్ సాల్ట్ నీళ్ళల్లో కానీ మజ్జిగలో కానీ కలుపుకుని తాగడం మంచిగా రిప్లేస్ అవుతుంది, అది చూసుకోవాలి. తర్వాత మరి స్వెట్టింగ్ ఎక్కువ అవడాన్ని బట్టి మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల మరి అవి పెరుగుతూ ఉంటే కిడ్నీ స్టోన్స్ ఉంటాయి కాబట్టి మరి లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఈ సమయంలో మరి వృద్ధులు కానీ, తర్వాత చిన్నపిల్లలు, తర్వాత మరి ఆయా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు మరి వాళ్ళ హెల్త్ గురించి చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మరి ఆయుర్వేదంలో మన దగ్గర కూడా మరి ఉసిరాస, చందనాస అని, షడంగ పానీయం అని ఇవి అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా వాడుకొని మరి వేసవిలో తగు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని మనం చేస్తాం.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో నిర్వహించిన మినీ ప్రాజెక్ట్ ఎక్స్పో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా విద్యార్థులు పదిహేడు ప్రాజెక్టులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల secretary Ramakrishna, correspondent S Lakshmanarao, principal doctor K Jagadish Babu, E E విభాగం అధిపతి ఎస్విడి అనిల్ కుమార్, అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతరులు విద్యార్థులను అభినందించారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్లాస్టిక్ వ్యర్ధాల వలన అనేక రోగాల బారిన పడుతున్నాం. బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ. వేసవి కాలం దృష్ట్యా జిల్లాలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలి. ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. స్త్రీలు ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలి. బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.